సమస్యలు అందరిది ఉంది అట్లా.
సార్, మా గ్రామంలో చాలా మంది ఉందండి ఇట్లాగే. ఇంకా వేరే మా తెలిసిన రైతులు కూడా చాలా మందికి ఇలాగే జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే చివరిలో ఉన్న 4 నంబర్లు మ్యాచ్ అవుతున్నాయి కాబట్టి అట్లా టెక్నికల్ ఇష్యూ అయినా చెప్తున్నారు. అట్లా నీ చెప్పబట్టి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి వినుకుంటూ వస్తున్నాను, అది సాల్వ్ చేస్తామని చెప్పారు. ఇప్పటికా టెక్నికల్ ఇష్యూ ఇంకా సాల్వ్ చేయలేదు. దాంతోపాటుగా మేము రైతులుగా నష్టపోతున్నాం.
ఎందుకోసం వచ్చింది?
నేను 1 ఇయర్ నుంచి రుణమాఫీ కోసం తిరుగుతున్నాను. అయితే ఇంకొక నెక్స్ట్ మంత్ ప్రాసెసింగ్ అవుతుంది అవుతుంది అని చెప్తున్నారు. ప్రతి నెల ఇట్లా చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది, ఇంతవరకు రుణమాఫీ కాలేదు. ఈరోజు ఏం చేశానంటే డైరెక్ట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అదే కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇది పాలసీ అయిపోయింది, ఇది మేము ఏం చేయలేము, బడ్జెట్ వచ్చింది వెళ్ళిపోయిందని చెప్పాడు. సో ఇంతకంటే ముందు కూడా మేము అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసాము. వాళ్ళు ఏమన్నారంటే ఇది మాకు ఇంకా గైడ్లైన్స్ రాలేవు వస్తాయని చెప్పారు. మళ్ళీ బ్యాంక్ మేనేజర్ కలిసాం. ఎవరిని కలిసినా కూడా మాకేం సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుంది, మాకు ఇంత 1,32,000 రుణం రావాలి, ఇంత రాలేదు ఇంకా. దీంట్లో ఏం జరిగిందంటే టెక్నికల్గా నా పేరుతో పాటుగా ఇంకొక కొత్త డీసీబీ బ్యాంక్ వాళ్ళ పేరు వచ్చింది. దీంట్లో రావడం వల్ల నాదేంటంటే రుణమాఫీ 2,18,000 చూపిస్తుంది. నేను ఏమంటానంటే కలెక్టర్ గారికి ఇందులో ఉన్న డీసీబీ బ్యాంక్ ఉన్న కొత్త వ్యక్తిని ఏవైతే యాడ్ చేసారో ఆ పేరు తీసేయమంటారు, తొలగించమంటున్నా. అది తొలగించమని చెప్పేసి ఇప్పటికీ 1 ఇయర్ నుంచి చెప్తున్నాను. ఆ గ్రావెన్స్లో కూడా అప్లై చేసిన ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వచ్చాను, డిఏఓ సార్ని కలిశాను, అందులో గ్రావెన్స్ కూడా ఇచ్చాను, ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చాను. అయినా కూడా ఇప్పటికీ అది వేరే పేరును తొలగించలేదు ఇంతవరకు. ఎంత తొలగించాలని చెప్పేసి మరి ఈరోజు వచ్చాను. కలెక్టర్ గారు కలిస్తే ఏమంటే ఇది ఆల్రెడీ పాలసీ అయిపోయిందని చెప్పారు. సో నేనేమంటా అంటే ఇది ఖచ్చితంగా అందరూ దయచేసి నాకు ఈ రుణమాఫీ వచ్చే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
ఏం చేస్తావు రాకపోతే?
నేను ఒక రైతుగా నేను ఇంకేం చేయలేను. ఒక రైతుగా నా పోరాటం వరకు అయితే నేనైతే ఆల్మోస్ట్ కలెక్టర్ ఆఫీస్ తిరిగాను, చాలా రోజులు 1 ఇయర్ తిరుగుతున్నాను. అయితే నమ్మకంతోనే వెయిట్ చేశాను 1 ఇయర్ నుంచి. వాళ్ళు ఏమన్నా అంటే ఆల్రెడీ అయిపోయిందని చెప్తున్నారు ఇప్పుడు ఈ టైంలో. ఇంతకుముందు ఏమో అవుతుందని చెప్పారు, ఇప్పుడేమో అయిపోయింది కాదు, మా చేతిలో ఏం లేదు, ఆల్రెడీ పాలసీ అయిపోయిందని చెప్తున్నారు. చూడండి, ఇగో కావాలండి చూడండి.
గురించి అయితే కొంతమందికి అయ్యింది, మాది టెక్నికల్ ఇష్యూ నుంచి ఇదయింది. ఆయన అగ్రికల్చర్ ఆఫీస్కి ఆయనతో పోతే ఈడ మా దగ్గర ఏం లేదు, కలెక్టర్ ఆఫీస్కి పోండి అంటున్నాడు. కలెక్టర్ ఆఫీస్కి వస్తే అవుతుంది అవుతుంది అంటున్నాని చెప్పారు. అని చెప్పినాక ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు ఎత్తేసిండ్రు. ఇప్పుడు వచ్చిన బడ్జెట్ రిటర్న్ పోయింది, అది ఎప్పుడో వచ్చినప్పుడు చేస్తామంటానని అంటున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం నమ్ముకొని ఇంత ఓట్లు వేయించి ఇంత మెజారిటీ తోటి ఇంత ఇది చేస్తే ఇట్లా ప్రభుత్వం ఇదైపోయింది, వచ్చిన పైసలు రిటర్న్ వెళ్ళిపోయినాయి.
ఎవరు మీరు?
మాది నాగసముందర్, దారూర్ మండల్, వికారాబాద్ జిల్లా.
సార్ మళ్ళీ చెప్పు. అసలు స్పీకర్ సార్కు మేము ఒక రేంజ్లో ఓట్లు వేసినాము కాంగ్రెస్ గవర్నమెంట్ అని. ఇంతనే అందరికి చేసి మాకు ఇట్లా ఇబ్బందికరంగా చేసినా చెప్పు ఒక్కసారి.